ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీరు ఎలా ఫీల్ అయ్యారు? చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? చెన్నై అండి. చెన్నై నుంచి. ఇప్పుడే Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగారని చెప్పండి. ఈ రోజు అయితే నేను మన kakinadaలో ఉన్న జిఆర్టీ గ్రాండ్ హోటల్లో జరగబోతున్న cooking Compitionకి అయితే వచ్చేసాను అనమాట. Pink chef two point O. So ఇక్కడ cooking Compition ఎలా జరగబోతుంది, విన్నర్స్ ఎవరు, సో ఇంకా ఏమేమి ఎంటర్టైన్మెంట్స్ జరగబోతున్నాయి, సో ఇదంతా కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించబోతున్నాను. మీరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. మంచి ఎంజాయ్మెంట్ అనేది మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వీడియోని కంప్లీట్గా చూసేయండి.
ఈ కాంపిటీషన్ని మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే, ముఖ్యంగా ఆడవాళ్ళలో ఉన్న టాలెంట్ నిరూపించుకోవడానికి ఆహ్, చాలా వరకు ప్లాట్‌ఫామ్స్ అనేది దొరకవు. బట్ అలాంటి ఒక మంచి ప్లాట్‌ఫామ్‌ని జిఆర్టీ గ్రాండ్ హోటల్ వాళ్ళు అరేంజ్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే మీకు డెఫినెట్‌లీ షేర్ చేయాలని అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి గ్రాండ్ welcome arrange చేశారు. ఆహ్, great one women of Kakinada అని చెప్పి ఇదొకటి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ క్రిస్మస్ డెకరేషన్ అంతా కూడా సూపర్‌గా అరేంజ్ చేశారు. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా స్ట్రాంగ్‌గా ఉన్నారు. అది ఇంకా బాగా నచ్చిందనమాట. వాళ్ళలో ఉన్న కాన్ఫిడెంట్ అనేది నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ రౌండ్ వచ్చేసి జరగబోయేది ఇక్కడే అనమాట. అంటే ఇంటి దగ్గర కుక్ చేసుకొని తీసుకురావాలి. దాని నుంచి బెస్ట్ సెలెక్ట్ చేస్తారనమాట జడ్జెస్ టేస్ట్ చేసి. ఇక్కడ మనకి ట్యాగ్ అదంతా కూడా వేస్తారు. సో కాంపిటీషన్‌లో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి, వచ్చిన వాళ్ళందరికీ కూడాని. నిజంగా ఆహ్, జిఆర్టీ గ్రాండ్ హోటల్ అంటే నాకు కొంచెం ఆహ్, ఒక ఫీల్ ఉండేదనమాట. కానీ అక్కడ ట్రీట్ చేసే విధానం మనకి చాలా కంఫర్టబుల్‌గా ఉంటది. చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. చాలా బాగా ట్రీట్ చేస్తారు. అండ్ లైవ్ cooking జరిగే ఆహ్, ప్లేస్ అంతా ఇదే అనమాట. ఇక్కడ అరేంజ్ చేశారు. చూసారు కదా! అంటే ఫైనల్ రౌండ్ ఇక్కడే జరగబోతుందనమాట. నిజంగా అంటే ఆహ్, వీళ్ళే ఆహ్, పార్టిసిపేట్ చేయాలి అని ఏమీ లేకుండా నేను కూడా చాలా మందికి నోటిఫికేషన్ అనేది ఇచ్చాను. మీలో ఎ- ఎవరైనా సరే మీకు పార్టిసిపేట్ చేసే ఆహ్, ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్‌లీ పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పి. నిజంగా అండ్ విన్నర్స్‌కి కూడా ఎంత గ్రాండ్ అంటే లైక్ ప్రైజ్ అనేది చాలా చాలా నేను ఎక్స్‌పెక్ట్ చేయలేను అనమాట. అదంతా కూడా మీరు చూద్దురు కానీ. అండ్ నెక్స్ట్ వచ్చిన వాళ్ళకి ఇదంతా కూడా ఆహ్, స్టేజ్ అనేది ఒకటి అరేంజ్ చేశారు. అది ఇంకా బాగా నచ్చింది. నిజంగా ఎంత బాగా ఉంటుందా కాంపిటీషన్, ఎంత బాగా ఉంటుందా celebration అనేది నేను అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్ చూసి చాలామంది పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. వాళ్ళందరికీ కూడా thank you so much. అందరికీ టాలెంట్ ఉంటుంది, బట్ నిరూపించుకోవాలంటే కొంతమంది తొందరగా ముందడుగు వేయరు. బట్ వాళ్ళందరినీ కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను నిజంగా. నెక్స్ట్ వచ్చేసి లంచ్ కూడా ఇక్కడే అనమాట. అంటే morning ten to evening five వరకు celebration అనేది జరిగింది. ఎలా జరిగింది అనేది మీరు కంప్లీట్గా వీడియో చూసేయండి.
టుడే ఇప్పుడు ఆ, ఎవరైతే వాళ్ళు డిషెస్ తెచ్చుకున్నారో అండి, అందరూ we can go there to the area. Me numbers ఉంటాయి కదా, అది చూసుకుని you have to present there judge.
Just the main motive ఏంటంటే ఇది Pink Chef two point అనేది ఆ, మహిళలందరికీ ఒక లార్జర్ ప్లాట్ఫామ్ అరేంజ్ చేయాలనేది మెయిన్ ఒక ఉద్దేశం అండి ఇది గ్రాండ్ kakinadaలో. So it's not about that one only. ఒక కిటీ పార్టీలో, గ్రాండ్ కిటీ పార్టీ లాగా different women from different locations అందరూ ఒకేసారి గ్యాదర్ అవ్వి ఉండేటట్టు. We have lunch, snacks, high tea. Not only those ten participants కాకుండా మొత్తం అందరూ after the second round also full fledged entertainment plan చేసాం. ఆ గిఫ్ట్స్ కాకుండానే we have nearly fifteen to twenty lucky draws. So ప్రతి ఒక్కరికి ఎంజాయ్ చేయడం కోసం అండి ఇదంతా. Okay, four o'clock the winners, return gift, everything will follow. And meanwhile మిమ్మల్ని మీట్ అవుతూ ఉంటామండి. ఓకే అండి, let's enjoy together. All the విమెన్కి మీకు ప్రైవేట్ స్పేస్ ఇచ్చేస్తాం. This floor is yours after the presentation and you can enjoy.
First round అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అందరూ కూడా అరేంజ్ చేసుకుంటున్నారు. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. చాలా మంచి మంచి ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి తీసుకొచ్చారనమాట. ఇంకా మెయిన్ జడ్జెస్ అయితే రాబోతున్నారు. సో ఇక్కడ కాంపిటీషన్ అంటే జడ్జెస్ కూడా ఎంత ఫేమస్ అనేది మీరే అర్థం చేసుకోవాలి ఇంకా.
జిఆర్పి తరఫు నుండి ఇక్కడ విచ్చేసినటువంటి లేడీస్ అందరి తరఫు నుండి స్వాగత శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Damu sir, thank you so much sir.
Who is the corporate chef of this hotel. Uh, really, it was a, a great moment for me uh, to associate with all this, and I'm happy to see so many people have brought the dishes from the house. In that, we are going to select about ten, and then they're going to have a live cooking. It's going to be very interesting and it's going to have a lot of fun.
To take ten people for the final round of contest. Good luck and wish you all the best. Good, have a great day. Thank you.
And judges కూడా వచ్చేసారనమాట. సో వచ్చిన తర్వాత ప్రతి ఒక్క టేస్ట్ని అయితే మనకి టేస్ట్ చేసి ఎలా ఉంది అనేది నోట్ చేసుకుంటున్నారు. సో ఏ ఫుడ్ హైలైట్ అనేది ప్రతి ఒక్కరిలో కూడా నాకు టెన్షన్ అనేది అస్సలు కనిపించలేదు నిజంగా. చాలా కాన్ఫిడెంట్గా వాళ్ళ ఫుడ్ని ప్రిపేర్ చేసి తీసుకురావడం, దాని డెకరేషన్ కానీ చాలా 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 బాగుంది. అండ్ ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరి ఫుడ్ కూడా టేస్ట్ చేశారనమాట. సో సార్ వచ్చి దాము సార్ అనమాట, చాలా మోస్ట్ ఫేమస్ చెఫ్ ఈయన. సో జడ్జెస్ ఫుడ్ టేస్ట్ చేసి వెళ్ళిన తర్వాత అండ్ మిగతా వాళ్ళందరూ కూడా అక్కడికి విజిట్ చేసిన వాళ్ళందరూ కూడా ఫుడ్ని టేస్ట్ చేశారనమాట. ఎవరెవరు ఎలా చేశారు ఏంటని. నేను కూడా అలాగే ప్రతి ఒక్కరిది కూడా టేస్ట్ చేశాను. చాలా బాగా చేశారు నిజంగా.
So first round complete అయిన తర్వాత కొన్ని ఎంటర్టైన్మెంట్స్ అయితే జరిగాయి, మ్యూజిక్తో అది జరిగాయి అనమాట. సో దానివల్ల నేను మొత్తం కంప్లీట్గా మీతో షేర్ చేయలేకపోయాను. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ చూసారా ఎంత గ్రాండ్గా అరేంజ్ చేశారో నిజంగా. అంటే ఏదో కాంపిటీషన్ ఇంతమంది వచ్చినా కూడా వాళ్ళకి ఏమాత్రం ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వకుండా ప్రతి విషయంలోనూ కూడా చాలా చాలా నిజంగా అందుకే grand G R T hotel actually. So ఇక్కడ మొత్తం మనకి టిఫిన్ కావాలంటే టిఫిన్ అండ్ అలా మనకి లైక్ లంచ్ అనేది ఇక్కడ ప్రిపేర్ చేశారు. అండ్ ఈలోపు నేను ఇది కూడా మీకు ఎలా ఉంటుంది అనేది లైక్ celebration అనేది ఎవ్రీథింగ్ మీతో షేర్ చేస్తున్నాను. ఇంకెప్పుడైనా ఏమైనా జరిగినప్పుడు మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి అని చెప్పేసి. అండ్ మొత్తం అంతా కూడా అరేంజ్మెంట్స్ అయితే ఇలా చేశారనమాట. Then next వచ్చేసి ఇక్కడ లైక్ ఎంటర్టైన్మెంట్ లేడీస్లో కొన్ని గేమ్స్ పెట్టారు అండ్ డ్యాన్స్ పెట్టారు, ర్యాంప్ వాక్ పెట్టారు. నిజంగా ప్రతి ఒక్కరిలో కూడా ఈ టైం అనేది ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు అనేది డైరెక్ట్లీ నేను అక్కడుండి చూశాను. చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట ప్రతి ఒక్కరు కూడాని.
నేను వచ్చి cooking స్టార్ట్ చేసేది టెన్ ఇయర్స్ ఓల్డ్ నుంచి ఇంతవరకు cooking చేస్తూ ఉంటాను. ఆ, ఈ ఫీల్డ్ నాకు బాగా నచ్చి ఉంది, బాగా నచ్చి ఉంది. ఇదికి మెయిన్ రీజన్ మా అమ్మగారే. మా అమ్మగారు బాగా భలే వండుతారు అంట. సో అందుకోసం ఆమెకి ఈ క్రెడిట్ పోతుంది. So I taken interest on that, taken lead. Now almost lot of things we have done in the industry. Thanks to my mother and not to my wife. Participate చేశారు. యాభై నాలుగు మందులు బాగా రిపేర్ చేశారు. Super. So you must give a very big hand all participants and excellent job.
So తర్వాత ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయ్యాక కొంచెం ఎంటర్టైన్మెంట్ అది అయ్యింది అండ్ గేమ్స్ అలా అనమాట. ఆ తర్వాత జడ్జెస్ని కూడా కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అడిగారు సరదాగా. అది అయిన తర్వాత లంచ్ అనమాట. లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్ రౌండ్ స్టార్ట్ చేశారు. అండ్ ఫిఫ్టీ ఫోర్ మెంబర్స్ని ఫస్ట్ రౌండ్లో సెలెక్ట్ చేసి దాని నుంచి the best అంటే బెస్ట్ టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేశారనమాట. ఆ టెన్ మెంబర్స్కి ఫైనల్ రౌండ్ ఇక్కడే జరుగుతుంది. అండ్ ఇక్కడ లైవ్ cooking చేయాలి. వాళ్ళు కొన్ని ఇంగ్రీ లైక్ ఐటమ్స్ ఇస్తారనమాట. అంటే ప్రాన్స్ ఇలా కొన్ని ఇచ్చారు. వాటితో పాటు మనకి వాటితోనే మనకి నచ్చిన డిష్ అనేది ప్రిపేర్ చేయాలి. ఎవరి ఎవరికి నచ్చింది అది సెలెక్ట్ చేసుకొని. అండ్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు అందరూ కూడా, ఏమాత్రం టెన్షన్ పడకుండా చాలా నిదానంగా కుక్ చేశారనమాట. వన్ అవర్ టైం ఇచ్చారు. వన్ అవర్లో వాళ్ళకి ఇచ్చిన టైం అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఓకే, ఈలోపు టెన్ సెలెక్ట్ అయిన వాళ్ళు మాత్రం అక్కడ cooking చేస్తున్నారు. మిగతా వాళ్ళందరికీ కూడా ఇక్కడ మంచి ఎంటర్టైన్మెంట్, గేమ్స్, లక్కీ డ్రాస్ ఇలా అనమాట. చాలా మంచి మంచి గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. ప్రైజ్ మనీ, శారీస్, లైక్ ఇంకా స్టవ్స్ ఇలా అనమాట. చాలా మంచి మంచి గిఫ్ట్స్ వచ్చాయి. చాలా సిల్లీ గేమ్స్, వాటికి కూడా చాలా గ్రాండ్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ మధ్యలో నేను అటు ఇటు కవర్ చేస్తూ ఉన్నాను. అండ్ cooking అనేది జరుగుతూ ఉంది చాలా వరకు. అండ్ ఈ టెన్ మెంబర్స్లో ఎవరు విన్ అవుతారనేది చాలా క్యూరియాసిటీ అయితే ఎక్కువైపోయిందనమాట. అండ్ నేను మధ్య మధ్యలో వెళ్ళి వాళ్ళతో మాట్లాడేదాన్ని. ఏమాత్రం టెన్షన్ అనేది ఉండేది కాదు. చాలా కాన్ఫిడెంట్‌గా, చాలా ఎంజాయింగ్‌గా కుక్ చేసేవాళ్ళు. నేనైతే చాలా టెన్షన్ ఫీల్ అయ్యి ఉండేదాన్నేమో. నిజంగా ఆహ్, కుక్ చేసే ప్రతి ఒక్కరు కూడా చాలా కాన్ఫిడెంట్‌గా అనిపించారు. నిజంగా నాకు చాలా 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 హ్యాపీగా అనిపించింది వీళ్ళలో ఆ హ్యాపీ చూస్తుంటే. నెక్స్ట్ కుక్ చేసిన ప్రతి ఒక్కరు జడ్జెస్ దగ్గరికి వాళ్ళు ఆహ్, వాళ్ళు చేసిన ప్రిపేర్ చేసిన ఫుడ్‌ని తీసుకెళ్ళి అక్కడ పెట్టడం. అండ్ నెక్స్ట్ జడ్జెస్ టేస్ట్ చేసి దాన్ని బట్టి ఆహ్, సెలెక్ట్ చేస్తారనమాట. ఆహ్, చాలామంది వన్ అవర్ కన్నా ముందే కుక్ చేశారు. వన్ అవర్ టైం ఇచ్చారు కదా కుక్ చేయడానికి. దానికన్నా ఒక హాఫ్ అన్ అవర్‌లోను అలా కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా.
Top yes వైశాలి.
Hello ma'am, మీ పేరు? ఆ, ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. టాప్ టెన్కి వస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ టాప్ టెన్కి వచ్చేసాను.
ఓకే, మరి ఫస్ట్ ప్రైజ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా లేకపోతే?
డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేస్తాను, I hope.
Okay, all the best. First prize రావాలని కోరుకుంటున్నాం.
Thank you sir. Thank you, thank you so much.
hi చెప్పండి మా సబ్స్క్రైబర్స్కి.
Hi. Kakinada
Kakinada Ammayi Kaburlu.
Kakinada Ammayi Kaburlu channel subscribe చేయండి.
Thank. Hi ma'am, నమస్తే.
hello అండి.
మీ పేరు మేడం?
నమస్తే. మాధురి అండి.
మాధురి గారు. సో మీరు చేసిన డిష్కి చాలా మంచి రెస్పాన్స్ కనిపిస్తుంది నాకు. So top Ten లో ఉంటుందని అనుకున్నారా?
Thank you. ఆహ్, అనుకున్నాను. కొంచెం అనుకున్నాను. అంటే డిఫరెంట్‌గా ఉంది. యూట్యూబ్‌లో కూడా నాకెక్కడ మ దొరకలేదు.
యా.
ఏ ప్రాన్ ఆహ్, టెంపురా ఇవన్నీ చూసాను గానీ ప్రాన్ క ఆహ్, లాలీపాప్ చూడలేదు.
ఓ ఓకే
సో, ఏమో గెస్ చేశాను అంతే. రావచ్చు, రాకపోవచ్చు అని.
ఓకే. ఇప్పుడు ఫస్ట్ వస్తుందని అనుకుంటున్నారా లేదా?
లేదండి. అది నేను ఎక్స్‌పెక్ట్ చేయలేను.
ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
ఆహ్, ఎందుకంటే అందరూ హార్డ్ వర్కే చేశారు. Thank you.
Thank you so much. మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పండి.
Thank you. Hello.
After finished in forty minutes, but excellent job. All the ten people done an excellent job. Very good.
So finally ten members నుంచి ఫోర్ మెంబర్స్‌ని సెలెక్ట్ చేశారు. ఫోర్త్, థర్డ్, ఫస్ట్ గిఫ్ట్స్ ఇచ్చేశారు. తర్వాత ఫస్ట్, సెకండ్ ఎవరు అనేది గెస్ చేయగలరా అని అడిగారనమాట.
టాప్ టూ ఎవరన్నా గెస్ట్ చేస్తే five hundred rupees cash prize.
So finally నేను గెస్ చేద్దామని వచ్చాను. అండ్ ఫస్ట్ వచ్చేసి మాలిని మ్యామ్, సెకండ్ వచ్చేసి రజిత మ్యామ్ అని గెస్ చేశాను. అలాగే కొంతమంది కూడా గెస్ చేశారనమాట సరదాగా. అండ్ గెస్ చేసిన తర్వాత నిజంగా నేను షాక్ అయ్యాను ఫస్ట్. నేను గెస్ చేసినట్టే సెకండ్ వచ్చేసి రజిత మ్యామ్కి వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది.
వచ్చేసి ఫస్ట్ కూడా నేను గెస్ చేసిన మ్యామ్ వచ్చారు. ఇంకా ఫస్ట్ రౌండ్‌లో ఏదైతే ప్రిపేర్ చేశారో సెకండ్ రౌండ్‌లో కూడా అదే డిష్ ప్రిపేర్ చేశారు లైవ్‌లో. ఆ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్ టేస్ట్. అండ్ కేక్ కూడా సెకండ్ ఆహ్, సెకండ్ వచ్చిన మ్యామ్ అయితే చాలా బాగా ప్రిపేర్ చేశారనమాట.
These two guesses. You watching us? You saw that? No, you saw us.
నేను జస్ట్ ఇక్కడ షూటింగ్ చేయడానికి వచ్చాను. జస్ట్ కొంచెం సేపు ఉన్నాను, మళ్ళీ ఇక్కడ వచ్చాను. అది కంప్లీట్ గా కూడా చూడలేదు. అండ్ నేను ఫస్ట్ ఆల్రెడీ మ్యామ్ చేసిన డిష్ టేస్ట్ చేశాను స్టార్టింగ్. సో అన్నింటి మీద నాకు తనది నచ్చింది.
Every.
అండ్ మ్యామ్ కేక్ కూడా చాలా చాలా టేస్టీగా చేశారు.
సో, నేను కరెక్ట్‌గా గెస్ చేశాను కాబట్టి నాకు గిఫ్ట్ వచ్చింది. అది ఇచ్చేటప్పుడు నిజంగా నన్ను చాలా ఆట పట్టించేశారనమాట. మీరు రిజల్ట్ చూసేసారా? అంత కరెక్ట్‌గా ఎలా చెప్పారని సరదాగా చాలా ఫన్నీగా అనిపించింది. అండ్ ఇక్కడ మీకు గిఫ్ట్స్ అయితే ఆహ్, seventy thousand, seventy five thousand అలా అన్నారు. కానీ వన్ లాక్ పైనే ఇంకా చాలా ఎక్కువ గ్రాండ్‌గా వచ్చాయి. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఫైనల్లీ కరెక్ట్‌గా గెస్ చేసినందుకు నాకు కూడా గిఫ్ట్ వచ్చిందనమాట. అండ్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. రియల్లీ ఎంత బాగా ఎంజాయ్ చేశామంటే ఫుల్ vlogని మీతో షేర్ చేయలేకపోయినా హైలైట్స్ అన్నీ కూడా మీతో షేర్ చేశాను. అండ్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా వెళ్ళారు. అది మెయిన్ అనమాట. ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్స్ అరేంజ్ చేశారు. అండ్ అలాగే చాలామంది ప్రతి ఒక్కరు కాంపిటీషన్‌లో పార్టిసిపేట్ చేసి చాలామంది ప్రతి ఒక్కరు ఎంటర్‌టైన్‌మెంట్‌లో కూడా గేమ్స్‌లో అలా మంచి మంచి గిఫ్ట్స్ అనేది తీసుకుని వెళ్ళారనమాట. అండ్ ఇంకా ఆహ్, ఇలాంటి మంచి మంచి ఆహ్, లైక్ కాంపిటీషన్స్ ఇలా లేడీస్‌ని ఎంకరేజ్ చేయడం అనేది GRT grand Hotelలో జరుగుతూనే ఉంటాయి. నేను అప్డేట్స్ మీకు ఇస్తూనే ఉంటాను. వీడియో నచ్చిందా మరి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and keep watching.